ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, ముందైతే స్టార్టింగ్ కొంచెం వీడియో వినండి. ఈ రోజు అయితే వచ్చేసి నేను టాప్స్ అండ్ 3 పీస్ డ్రెస్ పెడుతున్నాను. 38 మెజర్మెంట్. వీటి మీద ఎక్సెల్ అని ఉంటది, కానీ ఎప్పుడు మనం ఎక్సెల్ అనేది తెప్పిస్తాము, బట్ టెస్ట్ మెజర్మెంట్ 38 ఉంటాయి. అంటే సన్నగా ఉంటేనే సరిపోతాయండి. చూసే బుక్ చేసుకోండి సిస్టర్. రాంగ్ మెజర్మెంట్ బుక్ చేసుకొని అమౌంట్ అనేది వేస్ట్ చేసుకోవద్దు. దాని తర్వాత ఇంకొక విషయం ఏంటంటే షిప్పింగ్ ఉంటుంది. ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా 50, త్రీ తీసుకుంటే 70 రూపీస్ పడుతుంది. ఫోర్ తీసుకుంటే 80 పడుద్ది. ఒకవేళ ఎక్కువ తీసుకుంటే వెయిట్ని బట్టి అయితే షిప్పింగ్ ఉంటుందండి. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్తాను. ఎందుకంటే నేనైతే రేపు ఉండట్లేదండి, నేను కొంచెం ఊరు వెళ్తున్నాను. ఆర్డర్స్ అన్ని మట్టుకి మా సిస్టర్ చూసుకుంటారు. రమ్య కలెక్షన్కి అయితే మెసేజ్ చేయమాకండి. ఇప్పుడు నేను ఇస్తున్నాను ఎస్ కలెక్షన్ నెంబరు, ఇదిగోండి ఈ నెంబరు. నేను ఆల్రెడీ తమ్మెల్ మీద కూడా పెడతాను, అంటే స్క్రీన్ మీద కూడా నెంబర్ పెడతాను. ఆ నెంబర్కే వాట్సాప్ మెసేజ్ చేయండి. ఎందుకంటే మీరు ఒకవేళ రమ్య కలెక్షన్కి మెసేజ్ చేసినా నేను త్వరగా రిప్లై ఇవ్వకపోవచ్చు, అందుకు మీకు చెప్తున్నాను. ఎందుకంటే మళ్ళీ టాప్స్ అయిపోతున్నాయని కంగారు ఎక్కువగా ఉంటుంది సిస్టర్. ఎందుకంటే చాలా మంది సిస్టర్ ఈ బిల్ పెట్టండి, బిల్ పెట్టండి, టాప్స్ అయిపోతాయి, టాప్స్ అయిపోతాయి అని అంటారు. ఈ లోపు నేను రిప్లై ఇవ్వలేదు అనుకోండి, సిస్టర్ మీరు ఫేకు, మీరు వీడియోస్ పెడతారు కానీ డ్రెస్సెస్ ఇవ్వరు, ఇవన్నీ వస్తాయి సిస్టర్. అందుకు చెప్తున్నాను, ముందే చెప్తున్నాను. నేనైతే 99% రేపు ఏ కాల్ లిఫ్ట్ చేయను, ఏ మెసేజ్ కూడా త్వరగా చూడను, ఓకేనా? అందుకని ఎస్ కలెక్షన్ నెంబర్ అయితే ఇస్తున్నాను. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే, ఇదిగోండి ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే మీకు త్వరగా రిప్లై వస్తుంది, బిల్లు కూడా త్వరగా పెడతారండి, ఓకేనా? ఇంకా క్లియర్ అయిందని అనుకుంటున్నాను. నేను ఇప్పుడైతే టాప్ చూపిస్తున్నాను 280 రూపీస్లో. ఇది వచ్చేసి నేరా కట్ అండి. ఓన్లీ ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి, సన్నగా ఉన్న వాళ్ళు. క్వాలిటీ మట్టుకు అద్దరిపోతాయండి అసలు. నైరా కట్ అయితే వస్తుందండి, నైరా కట్ సూపర్ ఉంటాయి, మిస్ చేసుకోమాకండి. కేవలం 280 రూపాయలు మాత్రమే, 280 రూపాయలు. నైరా కట్ చాలా మంది అడుగుతున్నారండి, మళ్ళీ రావటానికి అయితే టైం పడుతుంది. 280 రూపీస్ మాత్రమేనండి. తర్వాత ఇదొక డిజైన్ నైరా కట్లోనే. నైరా కట్ బాగా అడుగుతున్నారు సిస్టర్, మంచి ట్రెండింగ్ అనమాట. ఈ నైరా కట్ జీన్స్ మీద కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటాయి. పిల్లలకైతే మటుకు ఎక్సలెంట్ గా ఉంటాయి. ఇప్పుడు కాలేజీలు వెళ్తారు కదా సిస్టర్, మంచిగా తీసుకోవచ్చు. మీకు సీవ్లెస్ డ్రెస్ ఉన్నప్పుడు మంచిగా వేసేసుకోవచ్చు అండి. వీటి మీద మనకి పటియాలా డ్రెస్, అదే పటియాలా పాయింట్లు వేయొచ్చు. అలాగే మనకి ఇవి ఉంటాయి కదా, జీన్స్ వేయొచ్చు, ప్లాజా పాయింట్లు వేయొచ్చు. నైరా కట్ అంటే బాగుంటాయండి అసలు. ఇది కూడా నైరా కట్టేనండి. నైరా కట్లో మంచి డిజైన్స్ తీసుకొచ్చాను. ఇవన్నీ only M L, cost only 280 rupees మాత్రమేనండి. 280 280 రూపీస్ మాత్రమే.
తెలియదు కదా.
280 రూపీస్ మాత్రమేనండి. చక్కగా బుక్ చేసేసుకోండి. ఓన్లీ ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. 280 రూపీస్ మిస్ చేసుకోమాకండి సిస్టర్. క్వాలిటీ మట్టికి సూపర్ ఉంటుంది. సూపర్ అంటే సూపర్. ఎన్ని వాష్లు చేసినా ఫ్యాబ్రిక్ అనేది అలాగే ఉంటుంది. 280 రూపాయలు అంటే ఏమొస్తున్నాయి చెప్పండి? రమ్య కలెక్షన్లో అద్దరిపోయే బ్రాండెడ్ టాప్స్ వచ్చేస్తున్నాయి. చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ నైరా కట్టేనండి. ఓన్లీ 280 రూపీస్ అండి ఇవి. ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. ఇది కూడా 280 రూపీస్. సింగిల్ పీసెసే ఉన్నాయండి. సన్నగా ఉన్న వాళ్ళే తీసుకోండి సిస్టర్. సిస్టర్ ఇది కూడా నైరా కట్ అండి. ఇది నైరా కట్, ఇది నైరా కట్ వస్తుంది. ఆ రెండు అంబ్రెల్లా, ఇది నైరా కట్. ఇది కూడా నైరా కట్టేనండి. ఇది కూడా నైరా కట్టే వస్తుంది. ఇది కూడా నైరా కట్టే. కేవలం 280 రూపీస్ అండి. ఇది కూడా 280 రూపీస్ నైరా కట్. సిస్టర్ ఆర్గంజా ఒక 3-4 ఫాక్స్ ఉన్నాయి చూడండి. ఆర్గంజా అండి ఇది. ఇది కూడా 280 రూపీస్. ఓన్లీ ఎమ్ ఎల్ వాళ్ళు, సన్నగా ఉన్న వాళ్ళే తీసుకోండి. ఆర్గంజా వస్తుంది. పట్టు డ్రెస్సెస్ సూపర్ ఉంటాయి. ఇగో చూడండి ఎంత బాగున్నాయి అంబరిల్లా. చూడండి ఎంత బాగున్నాయి సిస్టర్. ఇది వచ్చేసి జార్జెట్ అండి. ఇదైతే ఒక్క పీసే ఉంది, జస్ట్ ఒక్క పీసే ఉంది. ఒక్క పీస్ ఉందని 280 రూపీస్ పెట్టేశాను. ఎంఐఎల్ వాళ్ళు సన్నగా ఉన్న వాళ్ళు తీసుకోండి సిస్టర్. ఇప్పుడు నేను చూపించేది 3 పీస్ సెట్ అండి. వీటి మీద ఎక్సెల్ అని ఉంటుంది. ఓన్లీ ఎస్ ఎం వాళ్ళు, ఎల్ వాళ్ళు తీసుకోండి. సన్నగా ఉన్న వాళ్ళు తీసుకోండి. టెస్ట్ మెజర్మెంట్ ఓన్లీ 38 వస్తుందండి. 45 kgs అట్లా ఉన్న వాళ్ళే తీసుకోండి సిస్టర్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, ఏ మాత్రం బొద్దుగా ఉన్నా సరిపోదు. స్టాక్లో అయితే లిమిటెడ్గా వచ్చిందండి, ఎక్కువగా లేదు. 390 రూపాయలండి, కేవలం 390. స్టాక్ అయితే ఎక్కువగా లేదండి. చాలా బాగుంటాయి పిల్లలకు కూడా అసలు.
కాస్ట్ వచ్చేసి 390 అండి త్రీ పీస్ డ్రెస్. చూడండి ఎంత బాగున్నాయి అసలు. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. ఓన్లీ 390 రూపీస్. సన్నగా ఉన్న వాళ్ళు తీసుకోండి, 38 మెజర్మెంట్ వాళ్ళు. చూడండి ఎంత బాగున్నాయి. చూడండి సిస్టర్ ఎంత బాగున్నాయి చూడండి అసలు. పింక్ పింక్ అండి. చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఇదిగోండి. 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 ఓన్లీ ఎమ్ ఎల్ వాళ్ళు మాత్రమే, సన్నగా ఉన్నవాళ్ళు. ఎస్ వాళ్ళు కావాలన్నా తీసేసుకోండి చక్కగా. కొంచెం స్టిచ్చింగ్ చేయించుకుంటే సరిపోద్ది. 390 రూపీస్ రావాలంటే చాలా టైం పట్టిద్దండి మళ్ళీ. ఇదిగోండి. చూడండి ఎంత బాగున్నాయి అసలు. సిస్టర్ మళ్ళీ చెప్తున్నాను, రేపునైతే నేను కొంచెం ఫోన్ అయితే లిఫ్ట్ చేయనండి, ఊరు వెళ్తున్నాను, ఓకేనా. వాట్సాప్ నెంబర్ అయితే ఇది, ఈ నెంబర్కే మెసేజ్ చేయండి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. ఒకవేళ పొరపాటున నాకు ఎవరైనా మెసేజ్ చేసినా ఈ నెంబర్ పెడతా నేను. ఈ నెంబర్ మా సిస్టర్ దగ్గర ఉంటుంది, తనే చూసుకుంటుంది, ఓకేనా.